హలో హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? మీ అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. చాలా రోజులు అయింది ఫ్రెండ్స్ మీతో మాట్లాడి, మిమ్మల్ని మిస్ అయ్యానన్న ఫీలింగ్ అయితే కలిగింది. అయినా తప్పలేదు ఫ్రెండ్స్, ఇన్ని రోజులు ఆగాల్సి వచ్చింది. నేను ఎందుకోసం వీడియోస్ పెట్టడం లేదంటే నా ఫోన్ అయితే పాడైంది, ఇంకా వీడియోస్ తీయడానికి కుదరలేదనమాట. మా హస్బెండ్ ఫోన్తో తీయవచ్చు, కానీ తను మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ వస్తారు కదా బ్యాంక్కి వెళ్ళేసి. ఇంకా ఈ వీడియో ఎలా షూట్ చేశానంటే, ఇంకా మా హస్బెండ్ వచ్చేసి కొత్త ఫోన్ తీసుకున్నారు, నాకు తన ఫోన్ అయితే ఇచ్చారు. తను వచ్చేసి ఇంకా తను వచ్చేసి Oppo F three one phone అయితే తీసుకున్నారు. తను అమెజాన్లో తీసుకున్నాడు. ఫోన్ డెలివరీ అయ్యేసరికి టెన్ డేస్ పట్టింది. టెన్ డేస్కి అయితే ఇంటికి వచ్చేసింది. మీ అందరితో మాట్లాడి చాలా రోజులు అవుతుందండి. డైలీ అనుకోని రోజు ఉండదు, మిమ్మల్ని తలుచుకొని రోజు ఉండదు. నా పాత మొబైల్కి ఈ మొబైల్కి వీడియో క్లారిటీ అయితే ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. పిల్లలు ఎర్లీగా లేచారండి. లేవడంతోనే బ్రష్ చేసేసి ఇంకా ఆకలి అవుతుంది టిఫిన్ పెట్టమంటే ఇంకా దోశలు వేస్తే టిఫిన్ పెడుతున్నాను. తర్వాత స్నానం చేయించి స్కూల్ పంపొచ్చు అని చెప్పేసి. ఓకే బాయ్ అండి, మరో వీడియోతో.